హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం అంతా కూడా మీరు ఏమేమి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారో అన్నిట్లో కూడా విజయం సాధించాలని చెప్పి ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు నా పూజ ఎలా జరిగింది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఉదయాన్నే నేనైతే పూజ చేసేసుకున్నానండి. చక్కగా చిన్న చిన్న కృష్ణయ్య లక్ష్మీదేవి నా దగ్గర ఉన్నారు కదా, వా వాళ్ళకైతే నేను చక్కగా పువ్వులతో పూజ చేసేసాను. అలాగే నైవేద్యం కింద అయితే కొంచెం పరమాన్నం, అలాగే గులాబ్ జామ్, కొంచెం పాలు అనమాట. నాకు ఏంటో తెలియదండి, నైవేద్యం ఎన్ని పెట్టినా కానీ కొంచెం పాలు పెడితేనే నాకు నైవేద్యం పూర్తిగా పెట్టిన సాటిస్ఫాక్షన్ కలుగుతుంది అనమాట. సో అందుకోసం కొంచెం పాలు. మరి ఇవన్నీ చేసామంటే ఉగాది రోజు ఉగాది పచ్చడి అయితే ఉండాలి కదండి, అందుకోసమే కొంచెం ఉగాది పచ్చడి కూడా ఇవన్నీ పెట్టేసి నేనైతే పూజ చేసేసుకున్నాను.
ఇవన్నీ
ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ పెట్టిన ప్రసాదాలు ఏవి కూడా నేనైతే చేయలేదండి. ఉదయాన్నే అమ్మ అయితే చేసి పంపించింది అనమాట. ఉగాది పచ్చడితో సహా అమ్మాయి అన్నీ చేసి పంపించింది. సో అవన్నీ నేను పెట్టేసి దేవుడికి పూజ అయితే చేసుకున్నాను అనమాట. నాకు అమ్మ వాళ్ళ ఇల్లు పక్కనంటే కొంచెం ఒక రెండు మూడు ఇల్లుల తర్వాతే అనమాట. సో పక్కన అవడం వల్ల ఏ పండుగ వచ్చినా సరే, ఏ పూజ చేసుకున్నా సరే ఎవరో ఒకరివే ప్రసాదం అనేది తయారు చేస్తామన్నమాట. ఒకటి అమ్మ చేస్తుంది, లేదంటే నేనైతే చేస్తాను. కానీ ఎక్కువ శాతం అమ్మే చేసి పంపిస్తుంది అనమాట. ఉదయాన్నే నాకు అవ్వదని చెప్పేసి అమ్మ ఎక్కువ శాతం చేసి పంపిస్తుంది. సో ఆ విధంగా అమ్మ అయితే చేసి పంపించింది, నేనైతే పూజ చేసేసుకున్నాను అనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే టిఫిన్ సెక్షన్కి అయితే వచ్చానమాట. మన నాకైతే పూజ అంతా అయ్యేసరికి ఒక తొమ్మిది అలా అయిపోయిందండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇడ్లీ పెడతాను అనమాట. వేడివేడిగా తిందాం కదా అని చెప్పేసి కొంచెం లేట్గానే నేను ఇడ్లీ అయితే పెట్టాను అనమాట. ఎలాగ పిల్లలకి సెలవు కాబట్టి. సో ఇడ్లీ రూపు కూడా నేనైతే చేయలేదండి, ఇది కూడా అమ్మాయి ముందు రోజు చేసేసి పంపిస్తుంది అనమాట. ఎప్పటికప్పుడు అమ్మ ఇడ్లీ రూపు అంతా కలిపేసి అంతా రెడీ చేసేసి నాకైతే ముందు రోజు నైట్ అయితే పంపిస్తుంది. మార్నింగ్ ఇడ్లీ పెట్టుకోవడానికైనా దోశలు వేసుకోవడానికైనా చేసి దేనికైనా కానీ. సో ఆ ఇడ్లీ రూపు అయితే పంపించింది. అలాగే దాంతోపాటు చట్నీ కూడా చేసి పంపించేసింది అనమాట. సో నేనైతే ఇంకా ఉదయాన్నే ఇడ్లీ రూపు అనేది ఒకసారి బాగా కలిపేసుకొని ఇడ్లీలు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. మామూలుగా అయితే నాకు ప్లెయిన్ ఇడ్లీ అంతగా ఇంట్రెస్ట్ ఉండదు అనమాట పెట్టడానికి. అందులో క్యారెట్, బీట్రూట్ ఏదో ఒకటి కలిపి పెడితే బాగుండు అనిపిస్తుంది. కాకపోతే కొంచెం హడావిడిగా ఉన్న ఏదైనా పని ఉన్నా కానీ ఇంకా ఏం చేస్తాం, ఇలా ప్లెయిన్గా పెట్టేస్తూ ఉంటానన్నమాట. సో నేనైతే ఈ విధంగా ఇడ్లీలు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఏదేమైనా సరే అమ్మ వాళ్ళు పక్కన ఉన్నారంటే కనుక మనకి చాలా వరకు అడ్వాంటేజెస్ అయితే ఉంటాయి కదండి. ఇలా చిన్న చిన్నవన్నీ కూడా అమ్మ వాళ్ళు చక్కగా పంపించేస్తుంటే మనకి పనులన్నీ సులువు అయిపోతుంటాయి. నేనైతే మొత్తం ఇడ్లీలు అయితే పెట్టేసుకున్నాను. నాకు ఇడ్లీ పాత్రకి అయితే ఒక ఐదు ప్లేట్ల వరకు వస్తాయి అనమాట. ఒక వాయి ఇడ్లీ పెట్టుకుని ఉంటే కనుక నాకు, మా పిల్లలకి, మా వారికి అయితే నలుగురికి సరిపోతుంది అనమాట. సో నాకు ఈ తప్పాల రుబ్బు మూడు వాయిలకైతే వస్తుంది, అంటే అంటే మూడు రోజులకైతే నాకు టిఫిన్ అనేది సరిపోతుంది అనమాట. సో నేను ఒక వాయ ఇడ్లీ అయితే పెట్టేసి మిగిలిన రుబ్బు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. నాకైతే చెప్పాను కదా, అమ్మ చట్నీ కూడా చేసి పంపించేసిందండి. ఉల్లి చట్నీ అయితే చేసిందనమాట.
చాలా చిక్కగా అయితే చేసి పంపించేసింది. అవసరమైతే కొంచెం వాటర్ కలుపుకో అని చెప్పేసి, టిఫిన్ తినేటప్పుడు అవసరమైతే అప్పుడు వాటర్ కలుపుకుందాం కదా అని చెప్పేసి ముందైతే వాటర్ కలుపుకోలేదనమాట. కొంచెం చిక్కగా ఉంది. మేము నలుగురే కాబట్టి మాకైతే ఆ చట్నీ సరిపోతుంది అనుకున్నాను. అమ్మ అయితే ఉల్లి చట్నీ కానీ టమాటా చట్నీ కానీ సూపర్గా చేస్తుందండి. ఇది నాకు మ్యాక్సిమం టిఫిన్ అయితే రుబ్బు పంపిస్తే కానీ చట్నీ అయితే నేనే ఎక్కువ శాతం చేసుకుంటాను. కాకపోతే అమ్మించి ఎలాగ ఎక్కువ చేశాను కదా అని చెప్పేసి చట్నీ కూడా పంపించేసింది అనమాట. సో ఇడ్లీ అయితే అయిపోయింది. ఇడ్లీలు అయిపోయాకనే మా వాడికైతే ముందు పెట్టేస్తున్నానండి. మా వాడికి మా వాళ్ళందరికీ కూడా లోపల పెట్టేసి నేను కూడా ఒక రెండు మూడు ఇడ్లీలు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. నాకు ఎందుకు ఇడ్లీలు అయితే వేడి వేడిగా తింటే నచ్చుతుంది, చల్లగా కానీ వేడిగా తింటే కనుక చక్కగా అలా నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోయినట్టు అనిపిస్తుంది. సో మీరు ఎంతమందికి అలా వేడివేడిగా తినడం ఇష్టమో కామెంట్ చేయండి. ఇదైతే మా వాడికి చక్కగా ముందు వేసి పెట్టేస్తున్నాను. మామూలుగా అయితే ఎప్పుడు నెయ్యి అయితే వేస్తాను అనమాట. ఇడ్లీ పైన ఖచ్చితంగా నెయ్యి వేసేసి కొంచెం ఇడ్లీ పొడి ఉంటుంది అది కూడా వేసేస్తాను. కాకపోతే ఈరోజు హడావుడిలోని నేను ఆ నెయ్యి వేయడం మర్చిపోయాను అనమాట. వాడు కూడా పొడి అనేది అడగలేదు, కంపల్సరీ వాడు పొడి అడుగుతాడు, కానీ ఈరోజు వాడు అడగలేదు, నేను కూడా మర్చిపోయాను అనమాట. సో వాళ్ళందరికీ పెట్టేసి నేను కూడా ఒక మూడు ఇడ్లీలు అయితే వేసుకొని తింటున్నాను అనమాట. ముందు వీడియో కోసం అని చెప్పేసి మేము ముందైతే కొంచెం తినేసి ఆ తర్వాత నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళి కూర్చొని ప్రశాంతంగా అయితే తింటానమాట. ఇంట్లో అందరం ఉన్నామంటే కనుక ఒకేసారి టిఫిన్ కానీ భోజనం కానీ ఒకేసారి తినడానికి ఇష్టపడతామండి. అందరం కలిసి చక్కగా మాట్లాడుకుంటూ తినేస్తూ ఉంటాం అనమాట. ఈ మా చిన్నప్పుడు కూడా అంతేనండి. మా నాన్న ఉండేటప్పుడు కూడా మా పెళ్ళికి ముందు అది వరకు కూడా మేము అందరం కూర్చొని ఒకేసారి కూర్చొని చక్కగా తినేవాళ్ళం అనమాట. సో మేము కూడా ఇప్పుడు ఇప్పుడు అంతే, మా పిల్లలు మేమంతా కూడా కలిసి అయితే మ్యాక్సిమం కలిసి తినడానికి ట్రై చేస్తాం అనమాట. అందరూ ఇంట్లో ఉన్నారంటే కనుక చాలా బాగుంటుంది కదండి. ఇంకెన్నాళ్ళండి పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతున్నారు, ఎవరో ఉద్యోగాలు సెటిల్ అయిపోతారు, పెళ్ళిళ్ళు అయిపోతాయి, ఇంకా ఎవరి మటుకు వాళ్ళే అయిపోతారు. ఇంకా ఎన్నాళ్ళు మనం కలిసి తింటాం చెప్పండి. అందుకే ఉన్నన్నాళ్ళు కూడా హ్యాపీగా కలిసి తినేయాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి మేము ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా, గుడికి అయితే వెళ్తున్నామండి. ఏంటి టిఫిన్ చేసేసి గుడికి వెళ్తున్నారా అనుకుంటున్నారేమో, నాకైతే తెలియదండి గుడికి వెళ్తామన్న విషయం. అందుకోసమని ముందైతే నేను టిఫిన్ చేసి పెట్టేసాను అనమాట. వేడిగా ఉన్నప్పుడు తినేయండి తినేయండి అని చెప్పి. ఆ తర్వాత మా వారైతే అలా గుడికైనా వెళ్ళొస్తాం కదా పండగ కదా అని చెప్పేసి అనగానే బయలుదేరామన్నమాట. సో ఇక్కడికి రాగానే మేము ఖచ్చితంగా ఆ నందీశ్వరుడి దగ్గర శివుడి దగ్గర అయితే మేము దీపం వెలిగిస్తామండి. మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట అక్కడ దీపం వెలిగిస్తే. సో అందుకోసమని నేను వదినైతే దీపం అయితే వెలిగిస్తుంది అనమాట. మా బుడ్డోడు ఉన్నాడంటే అన్నిట్లో ఉంటాడు కాబట్టి వాడు కూడా నేను వెలిగిస్తాను అని చెప్పి వాడు వదిన సంఖ అయితే ఎక్కేసాడు అనమాట. సో ఇద్దరం కలిసి దీపాలు అయితే వెలిగిస్తున్నాం అనమాట. ఇక్కడ పండగ అవ్వడం వల్ల చాలా రష్గా ఉందండి గుడి అయితే కనుక. ఇక్కడ మేము దీపం పెట్టేసిన తర్వాత వదిన అయితే నందికి చెవులో ఏదో చెప్పేస్తుంది అనమాట. సో ఏదో కష్ట సుఖాలు ఏవో చెప్పుకుంటుంది. సరే అని చెప్పేసి నేనైతే నించొని దండం పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి శివయ్యకి అయితే దండం పెట్టుకుంటున్నామండి. అక్కడ ఉన్న ఫ్యామిలీకి మాకు ఎటువంటి సంబంధం లేదు, జస్ట్ వాళ్ళు ఏదో ఫొటోస్ తీసుకుంటున్నారు, నేను వీడియో తీసినప్పుడు అలా కలిసి వచ్చేసింది అనమాట. సో మా బుడ్డు డ్రెస్ చూసారు కదా, హీరోలా భలే తయారయ్యాడు కదా. వీడి డ్రెస్ వేసుకుని నుంచి కూడా తెగ పోజులు కొట్టేస్తున్నాడు అనమాట. ఎవరిని ఎత్తుకొని ఇవ్వలేదు, ఎవరిని ముట్టుకొని ఇవ్వలేదు అనమాట. చాలా పోజులు కొడుతున్నాడు.
సరే అని చెప్పేసి మేము కూడా వాడిని ఆడుకునేవని వదిలేసామన్నమాట. సో ఇక్కడ చూస్తే మా వాడు హాయ్ చెప్పడానికి అయితే వస్తున్నాడు చూడండి. హాయ్ చెప్పని వదిన అడిగితే హాయ్ చెప్తున్నాడు. భలే ఉంటుంది కదా బుడ్డ డ్రెస్. ఇది పండగ కొనే డ్రెస్ అనమాట. వాడికి అప్పుడు పెద్దదైంది, ఇప్పుడైతే వేసుకున్నాడు. ఇక్కడికి వచ్చేసి జనం చూసారా. మామూలు ఇప్పుడైతే మేము రెగ్యులర్గా ఈ గుడికి అయితే వస్తూ ఉంటాం. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చాలాసార్లు ఈ గుడిని అయితే చూపించాను నేను. మామూలు ఇప్పుడు జనం అయితే ఉండరు, కానీ పండగలప్పుడు మటుకు ఎంత జనం తెలుసా. ఇప్పుడు మీకు చూపిస్తున్నప్పుడు వీడియో అయితే టెన్ అలా అవుతుందన్నమాట. సో అప్పటికి అంత జనం అయితే ఉన్నారు. సో అదంతా అయిపోయేసరికి మధ్యాహ్నం లంచ్ అనమాట. ఇక్కడ కూడా లంచ్ కూడా అమ్మే పంపించింది అనమాట, నేను చేయలేదండి. ఈరోజు మొత్తం వంటలన్నీ కూడా అమ్మవే. ఉదయం నుండి రాత్రి వరకు కూడా మొత్తం ఈరోజు వంటలన్నీ అమ్మవే అనమాట. కొబ్బరన్నం చేసి పంపించేసింది. మరి కుక్కర్లో ఉంది కదా అనుకుంటున్నారేమో, మా వాట కుక్కర్ మాకు అలాగా ఒక కుక్కర్లో చేసేసి పంపించింది అనమాట. వాళ్ళకి వాళ్ళు చేసుకున్నారు, మాకు మాకు ఒక కుక్కర్ వాళ్ళకి ఒక కుక్కర్ అనమాట. సో కొబ్బరన్నం అయితే చాలా చాలా టేస్టీగా చేసిందండి. నాకైతే తింటూ ఉంటే కడుపు నిండిపోయినా కానీ నోటికైతే తినాలనిపించింది అనమాట, అంత టేస్టీగా ఉంది. దీంట్లో కాంబినేషన్గా అయితే గుత్తి వంకాయ కూర చేసిందండి. నిజంగా గుత్తి వంకాయ కూర అయితే మా అమ్మ అదరగొట్టేస్తుందండి. ఇందులో ఎటువంటి మసాలాలు కూడా వేయదు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే వేస్తుంది. వంకాయలు చక్కగా నూనెలో వేపేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి చేస్తుందండి. నిజంగా టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇంకా దీంతో దాంట్లో కాంబినేషన్గా ఉల్లిపాయలు, నిమ్మకాయలు, ఈ కచ్చంబరి మటుకు నేనే చేసేయాలండి. అన్నీ అమ్మ పంపించినా సరే ఏదో ఒకటి చేయాలి కదా అని చెప్పేసి అది మటుకు నేను చేసేసి ప్లేట్లు అయితే వడ్డించేసి మా వాళ్ళకైతే పెట్టేస్తుంది అనమాట. మా చిన్నప్పుడైతే కనుక మా వీధిలో ఎవరైనా సరే మా అమ్మ చేత మా నాన్న చేత ఎక్కువ వంటలు చేయించుకోవడానికి ఇష్టపడేవారు అనమాట. చాలా బాగా చేసేవారని చెప్పేసి. సో ఇప్పుడు అలా రోజులు మారుతున్న కొద్దీ మనుషులు కూడా వీధిలో వాళ్ళందరూ మారిపోవడం వల్ల ఎవరి తీరు వాళ్ళే, ఎవరిళ్ళలో వాళ్ళే వండుకొని తింటున్నారు అనమాట. ఒకప్పుడైతే కనుక మా అమ్మ ఏం వండినా సరే వీధి అందరికీ పంచాల్సిందే. అప్పట్లో మనుషులు అలా ఉండేవారు కదా. ఇప్పుడైతే ఎవరింట్లో వాళ్ళదే, ఎవరి బాధ వాళ్ళదే. మొత్తానికైతే ఈరోజు చూస్తున్నారు కదా, మొత్తం ఉదయం నుండి సాయంత్రం కాదు రాత్రి వరకు కూడా మొత్తం అన్నీ అమ్మే పంపించింది అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత చక్కగా ఐస్ క్రీము గులాబ్ జామ్ కలిపి ట్రై చేశాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేశాను, నాకైతే పెద్దగా నచ్చలేదు. మీలో ఎంతమంది ఈ కాంబినేషన్ తింటారనేది కామెంట్ చేయండి.
వీడియో.
భోజనం చేసిన వెంటనే స్వీట్ తినడం అనేది అలవాటు అనమాట. సో అందుకోసమని ఇది. సో వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. నమస్తే, బాయ్.